శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ అనేది పూర్వం నుంచి ప్రసిద్ధి చెందిన, నమ్మకంతో కూడిన బంగారం మరియు వజ్రాల పథకాలను అందించే ఆభరణాల సంస్థ. ఈ సంస్థ కస్టమర్లకు అత్యుత్తమమైన నాణ్యతతో కూడిన ఆభరణాలను అందించడంలో విశ్వసనీయతతో ముందుకు సాగింది. పూర్వం నుంచి ప్రసిద్ధి, ఆధునికతకు ప్రతీక. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ సంప్రదాయ ఆభరణాలతో పాటు ఆధునిక డిజైన్లను కూడా అందిస్తోంది. ఇది పూర్వం నుంచే ఆభరణాల ఉత్పత్తిలో ఉన్న నైపుణ్యానికి చిహ్నం. నమ్మకంతో కూడిన పథకాలు. బంగారం మరియు వజ్రాల పథకాలు. పథకాలు కస్టమర్లకు సరళమైన, సౌకర్యవంతమైన మార్గాలను అందిస్తాయి. బంగారు మరియు వజ్రాలు సులభంగా కొనుగోలు చేయడంలో సహాయపడతాయి. విశ్వసనీయత. కస్టమర్లకు నాణ్యతా ప్రమాణాలననుసరించి ఆభరణాలు అందించడం వల్ల శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ తమ కస్టమర్లలో విశ్వాసం పొందింది. నాణ్యత గల ఆభరణాలు. బంగారం మరియు వజ్రాల నాణ్యత పట్ల అంకితభావంతో ప్రతి ఆభరణం ఖచ్చితమైన సర్టిఫికేషన్తో ఉంటుంది. కస్టమర్లకు గౌరవం. అనుకూలమైన సేవలు. కస్టమర్ల అవసరాలను గమనిస్తూ అనుకూలమైన ఆభరణాలను కస్టమ్ డిజైన్ చేయడం, అధిక నాణ్యతతో కూడిన వస్తువులను అందించడం. తక్కువ ధరలలో అధిక నాణ్యత. శ్రీ శాంభవి తన కస్టమర్లకు మార్కెట్లో అత్యుత్తమమైన ధరలలో బంగారం మరియు వజ్రాల ఆభరణాలు అందిస్తుంది. మేకింగ్ ఛార్జీల తగ్గింపులు, జీఎస్టీ రాయితీలు వంటి ప్రయోజనాలతో. మరింత సమాచారం. చిరస్మరణీయమైన అనుభవం. శ్రీ శాంభవి వద్ద ఆభరణాలు కొనుగోలు చేయడం అనేది కేవలం షాపింగ్ మాత్రమే కాదు, అది కస్టమర్లతో ఉన్న విశ్వాసపూర్వక సంబంధాన్ని అభివృద్ధి చేసే ప్రక్రియ. ఆధునిక ఫ్యాక్టరీ. తమ స్వంత ఫ్యాక్టరీ ద్వారా అత్యాధునిక టెక్నాలజీతో ఆభరణాల తయారీని నాణ్యతా ప్రమాణాలతో కలిపి కస్టమర్లకు అందించే సేవలు మరింత నమ్మకాన్ని కలిగిస్తాయి. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ తమ నమ్మకంతో, నాణ్యతతో మరియు కస్టమర్లపై ఉన్న గౌరవంతో బంగారం, వజ్రాల ప్రపంచంలో మరింత సుస్థిరతను పొందుతోంది. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ హైదరాబాదులో బంగారు పథకం ద్వారా మొదటి నెలలో బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే ప్రత్యేక అవకాశాలు అందిస్తున్నాయి. ఈ పథకం కింద కస్టమర్లు తమ బంగారం కొనుగోలులో ప్రాముఖ్యతను, నాణ్యతను పొందవచ్చు. పథకం ముఖ్యాంశాలు, ప్రధాన వివరాలు. మొదటి నెలలోనే బంగారు ఆభరణాలు తీసుకుపోవడం. పథకంలో చేరిన వెంటనే మీరు తగిన చెల్లింపు చేసి ఆభరణాలు కొనుగోలు చేయవచ్చు. ఇది నెల నెలా చెల్లింపులను కొనసాగించేందుకు కస్టమర్లకు ఓ మంచి ప్రారంభం అవుతుంది. మొదటి నెలలో అందే ఆఫర్లు.
మీరు బంగారం కొనుగోలు చేసిన మొదటి నెలలోనే ప్రత్యేక డిస్కౌంట్లు మరియు ఆఫర్లు లభిస్తాయి. జీఎస్టీ లేకుండా లేదా తగ్గింపు ఛార్జీలు ఇవ్వబడతాయి. ఇది మీకు మరింత ఆదా కల్పిస్తుంది. ఈ పథకం కింద మీరు నెలవారీ చెల్లింపులు చేయాలి. మీరు మొదటి నెల నుంచే బంగారు ఆభరణాలు ఎంచుకోవచ్చు. పథకం పూర్తయిన తర్వాత పథకంలో చెల్లించిన మొత్తం విలువకు సమానమైన బంగారాన్ని కొనుగోలు చేసేందుకు మీరు అర్హులు అవుతారు. మొదటి నెలలో ప్రత్యేక అవకాశాలు. పథకంలో చేరిన మొదటి నెలలోనే కస్టమర్లు కొన్ని ప్రత్యేక ఆఫర్లు పొందవచ్చు. జీఎస్టీ లేకుండా బంగారాన్ని కొనుగోలు చేయడం. మొదటి నెలలో కొనుగోలు చేసే ఆభరణాలపై జీఎస్టీ తగ్గింపు పొందవచ్చు లేదా పూర్తిగా మినహాయింపు పొందవచ్చు. మేకింగ్ ఛార్జీలు తగ్గింపు. కొన్ని ప్రత్యేక ఆభరణాలపై మేకింగ్ ఛార్జీలు పూర్తిగా తగ్గింపు లేదా పూర్తిగా రద్దు చేయబడతాయి. ప్రత్యేక డిస్కౌంట్లు. కొన్ని ఆభరణాలపై ప్రత్యేక తగ్గింపులు పొందే అవకాశం ఉంటుంది. ఆభరణాల ఎంపిక. మీరు 916 హాల్మార్క్ గల బంగారు ఆభరణాలు మరియు వజ్రాల ఆభరణాలు, వజ్రాల హారం, నెక్లెస్ వంటి వివిధ ఆభరణాలను ఎంచుకోవచ్చు. 18 క్యారెట్ గోల్డ్ లేదా 22 క్యారెట్లో మోడర్న్ డిజైన్స్తో పాటు సంప్రదాయ మోడళ్లను కూడా రూపొందించడం జరుగుతుంది. మీరు మొదటి నెలలో బంగారం తీసుకున్న తర్వాత నెలనెలా చెల్లింపులు చేయడం ద్వారా మీ పథకాన్ని కొనసాగించవచ్చు. చెల్లింపులతో పాటు మీరు ప్రత్యేకమైన ఆఫర్లు, డిస్కౌంట్లు మరియు జీఎస్టీ లేకుండా లేదా తగ్గింపు ఛార్జీలు పొందవచ్చు. పథకంలో ఆభరణాల ఎంపిక. పథకం కింద మీరు వివిధ రకాల ఆభరణాలు ఎంచుకోవచ్చు. 916 హాల్మార్క్ బంగారు ఆభరణాలు, సంప్రదాయ బంగారు ఆభరణాలు మరియు వజ్రాల ఆభరణాలు, నెక్లెస్, వజ్రాల హారం వంటి బంగారు ఆభరణాలు. 18 క్యారెట్ గోల్డ్ ఆభరణాలు, ఆధునిక డిజైన్లలో వజ్రాలతో రూపొందించిన గోల్డ్ ఆభరణాలు, వజ్రాల నెక్లెస్లు, రింగులు, ప్రత్యేకమైన మరియు ఎక్స్క్లూజివ్ డిజైన్లతో వజ్రాల ఆభరణాలను కూడా పథకం కింద పొందవచ్చు. పథకం ప్రయోజనాలు. మొదటి నెలలో మీరు చెల్లించే చెల్లింపులకు సంబంధించి వడ్డీ రాయితీలు లేదా ఛార్జీలు లేనివి పొందవచ్చు. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ ఫ్యాక్టరీలో తయారు చేసే హయ్యర్ క్వాలిటీ ఆభరణాలు పొందవచ్చు. మీకు కావాల్సిన డిజైన్లను కస్టమ్ డిజైన్ చేయించుకునే అవకాశం. మీరు మీ ప్రత్యేక డిజైన్లకు కూడా ఆర్డర్ ఇవ్వవచ్చు. బంగారం మరియు వజ్రాలతో తక్కువ ధరకే తయారు చేయించుకోవచ్చు. మొదటి నెలలో బంగారు కొనుగోలుకు ప్రయోజనాలు. మొదటి నెలలో బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తే మీ ఆర్థిక భారం తగ్గుతుంది. ముఖ్యంగా జీఎస్టీ లేకుండా కొనుగోలు చేయడం ద్వారా మీరు పెద్ద మొత్తంలో ఆదా చేయగలరు. మేకింగ్ ఛార్జీలపై ప్రత్యేక తగ్గింపులు అందించడం ద్వారా మీరు మరింత అందమైన మరియు విలువైన ఆభరణాలను తక్కువ ధరలో పొందవచ్చు. మీకు కావాల్సిన కస్టమ్ డిజైన్ ఆభరణాలు తక్కువ ఛార్జీలతో తయారు చేసుకోవచ్చు.
శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ ప్రత్యేకత తయారీ ఫ్యాక్టరీ. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ కి సొంతంగా తయారీ ఫ్యాక్టరీ ఉంది. దీని ద్వారా నాణ్యతతో కూడిన బంగారు ఆభరణాలను తయారు చేస్తారు. పూర్వం నుంచి ప్రసిద్ధి, నమ్మకంతో కూడిన బంగారం మరియు వజ్రాల పథకాలు, ఆభరణాలపై గౌరవం కలిగి ఉన్న శ్రీ శాంభవి తన కస్టమర్లకు మంచి సేవలు అందిస్తోంది. మరిన్ని ప్రోత్సాహకాలు. పథకం ప్రకారం ప్రతి నెల చెల్లింపులు చేస్తూ మీ డ్రీమ్ ఆభరణాలు కొనే సమయానికి ప్రత్యేక బోనస్ రాయితీలు పొందవచ్చు. కొంతమంది కస్టమర్లకు స్నేహపూర్వక రిటర్న్స్, మీ చెల్లింపు విలువ పెరుగుదల కూడా ఉండవచ్చు. ఎలా చేరాలి? శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ కి వెళ్లి మీకు కావాల్సిన బంగారు పథకంలో చేరడం సులభం. ఈ పథకం వినియోగదారులకు బంగారు ఆభరణాల కొనుగోలులో సులభతరం చేస్తుంది. అదేవిధంగా నాణ్యత గల ఆభరణాలను పొందడానికి మీకు ఆర్థిక రాయితీలు కూడా అందిస్తుంది. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ లో బంగారు పథకంలో చేరిన వెంటనే మొదటి నెలలోనే బంగారు ఆభరణాలు తీసుకుపోవడం అనేది ఈ పథకంలోని ప్రత్యేకమైన ఫీచర్. ఈ పథకం కింద మీరు పథకంలో చేరిన మొదటి నెలలోనే బంగారు ఆభరణాలు ఎంచుకుని వెంటనే తీసుకుపోవచ్చు. ప్రత్యేక ఆఫర్లు. ప్రతి నెల చెల్లింపుతో మరిన్ని ఆఫర్లను పొందడం ప్రారంభించవచ్చు. ఈ బంగారు పథకం మీ ఆభరణాల కలలను నిజం చేయడంలో సహాయపడుతుంది. శ్రీ శాంభవి జ్యువెల్లర్స్ హైదరాబాదులో బంగారు పథకం అనేది వినియోగదారులకు బంగారాన్ని సులభంగా కొనుగోలు చేసే ప్రత్యేక అవకాశం. ఈ పథకం కింద నెలనెలా చెల్లింపులు చేయడం ద్వారా మీకు కావలసిన బంగారం, వజ్రాలు లేదా ఇతర విలువైన ఆభరణాలను మీ చేతుల్లోకి తేలికగా తీసుకురావచ్చు. మీకు బంగారంపై ప్రత్యేక ఆఫర్లు, నాణ్యత, ఖచ్చితమైన శుద్ధి మరియు కస్టమర్ సేవలో మెరుగైన అనుభవం. ఈ పథకం ద్వారా మీరు బంగారం వెంటనే పొందే అవకాశం ఉంటుంది మరియు తర్వాత నెలలు చెల్లింపులు చేస్తూ తదుపరి బంగారు కొనుగోళ్లలో ప్రత్యేక డిస్కౌంట్లను పొందవచ్చు.